చిన్నారులు, ఈ కథలో మనం ముగ్గురు స్నేహితులు ఒక సరదా తరగతి ప్రాజెక్టుపై పనిచేయడం చూద్దాము. చిన్న విషయాలపై వాదించడం కూడా ఎలాంటి సమస్యలకు దారితీస్తుందో, వారి ఉపాధ్యాయురాలు పంచుకున్న పురాతన జ్ఞానం వారిని ఎలా కాపాడుతుందో, వారిని నిజమైన విజేతలుగా ఎలా మారుస్తుందో చూద్దాము. ఒక ఆనందభరితమైన కిండర్ గార్డెన్లో ఉపాధ్యాయురాలు ప్రియా తరగతికి ఒక సరదా మరియు ఉత్తేజకరమైన గ్రూప్ ప్రాజెక్టుని ఇచ్చింది. ఆమె చెప్పింది, మనందరం కలిసి సహజ వనరుల గురించి ఒక పెద్ద వాల్ పోస్టర్ను తయారు చేయబోతున్నాం. అందరూ కలిసి ఒక జట్టుగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. విద్యార్థులను కొన్ని బృందాలుగా విభజించారు. ఒక బృందంలో సౌమ్య, అర్జున్ మరియు ధన్య ఉన్నారు. వారు మొదట్లో చాలా ఉత్సాహంగా ఉన్నారు. జంతువులు, ఆకులు, పువ్వుల చిత్రాలను సేకరించడం ప్రారంభించారు. కానీ త్వరలోనే ఒక సమస్య మొదలైంది. సౌమ్య మధ్యలో ఒక పెద్ద చెట్టును వేయాలని అనుకుంది. అర్జున్ బదులుగా ఒక ఇంద్రధనస్సును అతికించాలనుకున్నాడు. ధన్య పైన ఎగురుతున్న పక్షులను జోడించాలనుకుంది. వారందరూ వాదించడం మొదలుపెట్టారు. లేదు, నా ఆలోచన మంచిది, కానీ ప్రతిసారి నీవే నిర్ణయిస్తావు. ఇది అస్సలు బాగా కనిపించదు. ప్రాజెక్టు ఆగిపోయింది. కాగితం నేలపై పడి ఉంది. జిగురు ఎండిపోయింది. ఎవరూ పని చేయడం లేదు. మిస్ ప్రియా అటుగా నడుచుకుంటూ వచ్చి వారి వాదనను చూసింది. ఆమె వారి పక్కన కూర్చుని మృదువుగా ఇలా చెప్పింది, ఇది నాకు పంచతంత్రం కథను గుర్తు చేస్తోంది. హంస, పీత, చేపల కథ. ఇది వందల ఏళ్లనాటి కథ అయినా మనం కలిసి ఎలా పనిచేయాలో నేర్పుతుంది. మీరు దానిని వినాలనుకుంటున్నారా? పిల్లలు ఆత్రంగా తల ఊపారు. ఒకానొకప్పుడు ఒక అడవిలో ఒక అందమైన తామర కొలను ఉండేది. అది కప్పలు, చేపలు, తాబేళ్లు, హంసలు మరియు పీతలు వంటి అనేక జీవాలకు నివాసంగా ఉండేది. వారిలో ఒక జ్ఞానవంతమైన హంస, ఆలోచనాత్మకమైన పీత మరియు ఒక తెలివైన చేప నివసించేవి. అవి మంచి స్నేహితులు, తరచుగా కలిసి సమయం గడిపేవి. జీవితం, ఋతువులు మరియు ప్రపంచ విషయాల గురించి మాట్లాడుకునేవి. ఒక సంవత్సరం వర్షపు మేఘాలు కనిపించలేదు. వేసవి కఠినంగా మరియు ముందుగానే వచ్చింది. రోజులు గడిచే కొద్దీ కొలను ఎండిపోవడం ప్రారంభమైంది. నీటి మట్టం తగ్గి కొలను బురదగా మారింది. జంతువులు ఆందోళన చెందడం ప్రారంభించాయి. చేపలు గాలి కోసం ఆతృతగా ఊపిరి పీల్చుకోవడం ప్రారంభించాయి. పీతలు లోతుగా బొరియలు చేసుకున్నాయి మరియు హంస ఆందోళన చెందింది. ఒక సాయంత్రం ముగ్గురు స్నేహితులు వాడిపోతున్న తామర ఆకు నీడలో సమావేశమయ్యారు. ఊపిరి పీల్చుకుంటూ చేప చెప్పింది, మనం వెంటనే చర్య తీసుకోకపోతే మనందరం నశిస్తాము. ఈ కొలను త్వరలో ధూళిగా మారుతుంది. హంస అంగీకారంగా తల ఊపింది.
నిన్న నా ప్రయాణంలో కొండ అవతల ఒక పెద్ద సరస్సును చూశాను. అది స్వచ్ఛమైన నీటితో జీవంతో ఉట్టిపడుతోంది. మనం అక్కడికి చేరుకోగలిగితే సురక్షితంగా ఉంటాము. ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండే పీత అడిగింది. కానీ మనం అక్కడికి ఎలా చేరుకుంటాము? నేను ఎగరలేను మరియు చేప ఒక్క క్షణం కూడా నీటి బయట జీవించలేదు. హంస లోతుగా ఆలోచించి ఒక ఆలోచనతో వచ్చింది. నేను ఒక బలమైన కర్రను తెస్తాను. మీరిద్దరూ మీ నోటితో రెండు చివర్లను పట్టుకోవచ్చు. నేను నా ముక్కుతో కర్ర మధ్య భాగాన్ని పట్టుకుని మిమ్మల్ని కొత్త సరస్సుకు తీసుకువెళ్తాను. చేప, పీత అంగీకరించాయి. కానీ హంస వాటిని కఠినంగా హెచ్చరించింది. ఒక నియమం ఉంది. ఎగురుతున్నప్పుడు మీరు నోరు తెరవకండి. మీరు అలా చేస్తే మీరు కింద పడి చనిపోతారు. అవి అంగీకరించాయి. ప్రయాణానికి సిద్ధం కావడం ప్రారంభించాయి. మరుసటి ఉదయం హంస ఒక బలమైన కర్రను తెచ్చింది. చేప, పీత దాని రెండు చివరలను తమ నోటిలో గట్టిగా పట్టుకున్నాయి. హంస వాటిని మెల్లగా ఆకాశంలోకి ఎత్తింది. అవి గ్రామాలు మరియు పొలాలపై ఎగురుతున్నప్పుడు కింద ఉన్న ప్రజలు ఆ వింత దృశ్యాన్ని చూశారు. ఒక పక్షి కర్ర నుండి వేలాడుతున్న రెండు జీవులతో ఎగురుతోంది. వారు నవ్వుతూ ఇలా అన్నారు, అదిగో చూడు, ఒక హంస తన భోజనాన్ని తీసుకువెళ్తోంది. ఎంత విచిత్రం! ఇది మాయాజాలమై ఉండాలి. ఎంతటి మూర్ఖపు చేప మరియు పీత! ఇది విన్న పీత కోపం తెచ్చుకొని హంస హెచ్చరికను మర్చిపోయింది. అది కేకలు వేసింది, మేము మూర్ఖులం కాదు, మేము బ్రతకడానికి ప్రయత్నిస్తున్నాము. అది నోరు తెరిచిన క్షణమే కర్రను వదిలివేసింది. పీత ఆకాశం నుండి కిందపడి చనిపోయింది. చేప నిర్ఘాంతపోయి భయంతో గట్టిగా పట్టుకుంది. హంస త్వరగా వేగంగా ఎగిరి సురక్షితంగా కొత్త సరస్సులో చేపని వదిలివేసింది. కానీ అవి తమ స్నేహితుడి పీతను శాశ్వతంగా కోల్పోయాయి. విజయం సాధించడానికి ఐక్యత, క్రమశిక్షణ మరియు సహకారం చాలా అవసరం. స్నేహితులు లేదా జట్టు సభ్యులు వాదించినప్పుడు లేదా ఆలోచించకుండా వ్యవహరించినప్పుడు ఉత్తమ ప్రణాళిక కూడా ఘోరంగా విఫలం కావచ్చు. కథ విన్న తర్వాత సౌమ్య, అర్జున్, ధన్య ఒకరినొకరు నిశ్శబ్దంగా చూసుకున్నారు. అర్జున్ అన్నాడు, మేము బహుశా పీతలా ప్రవర్తిస్తున్నాము. సౌమ్య ఇంకా చెప్పింది, మేము ఒక జట్టుగా పనిచేయడం మర్చిపోయాము. ధన్య నవ్వింది, మనం మళ్ళీ ప్రారంభిద్దాం, అందరి ఆలోచనలకు స్థానం కల్పిద్దాం. వారు తిరిగి పనిలో నిమగ్నమయ్యారు. ఒక పెద్ద చెట్టుని గీశారు, ఇంద్రధనస్సును జోడించారు మరియు పైన సంతోషకరమైన పక్షులను ఉంచారు. వారి ప్రాజెక్టు చాలా అందంగా వచ్చింది. వారు దానిని సమర్పించినప్పుడు మొత్తం తరగతి చప్పట్లు కొట్టింది. నీతి: చిన్న వాదనలు కూడా పెద్ద కలలను నాశనం చేయగలవు. కానీ మనం కలిసి పనిచేసి ఒకరి మాట ఒకరు వింటే అద్భుతమైన ఫలితాలు సాధించగలము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి. విలువైన జీవిత పాఠాలతో కూడిన మరిన్ని సరదా కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.